హాయ్ ఫ్రెండ్స్, టుడే మనం పెసరొడియాలు curry చేసుకుంటున్నాం, ఇంట్లో పెట్టిన వడియాలు. మా వీడియోని చూసే ముందు మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, Ramana Anitha YouTube channel. ఇందాక చెప్పిన వడియాలను ఇందులో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అన్నీ కొన్ని.
మిగిలినవి కూడా అలాగే వేసుకుని వేపుకుని తీసుకోవాలి. ఆ వడియాలు వేగిన దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాక ఇందులో ముందుగా వేపు పెట్టుకున్న పెసరొడియాలను వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇందులో అంతా కలిసేలా కలిపాక ఒక గ్లాస్ వాటర్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుందాం. వచ్చాక ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకుందాం.
ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. అంతే, పెసరొడియాల curry రెడీ. రెడీ.